Hi friends, very very good morning. Friends, ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రొడక్ట్ కోసం తెలుసుకోబోతున్నామండి. వ్యర్థ పదార్థాలను తొలగించే సప్లిమెంట్స్లో గ్యానోడర్మా కోసం తెలుసుకోబోతున్నాం. ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ అండి. Friends, Ganoderma king of herbs అని పిలుస్తారండి. Gano means glowing, derma means skin. Okay, మరి ఫ్రెండ్స్, చైనాలోని ప్రతి ఒక్కరూ తండ్రి కొడుకు ఒకేలా ఉంటారు. ఎందుకంటే డే స్టార్టింగ్ నుంచి జ్ఞానో కాఫీ, అలాగే డే మొత్తం కూడా వాళ్ళు తీసుకునే ఫుడ్లో ఏదో ఒకటి ఎర్ర మష్రూమ్ అనేది యాడ్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, జ్ఞానోడర్మాని రెడ్ మష్రూమ్ అంటారు, అలాగే ఎర్ర పుట్టగొడుగు అని కూడా అంటారు. జ్ఞానోడర్మా మన శరీరంలో మూడు రకాలుగా పనిచేస్తుంది. జ్ఞానోడర్మా మన బాడీని స్కాన్ చేసి అలాగే వైరస్ నుంచి డిటాక్సిఫై చేస్తుంది. ఫ్రెండ్స్, మనకి తెలుసు హ్యూమన్ బాడీ అనేది గ్రూప్ ఆఫ్ సెల్స్ నుంచి అలాగే టిష్యూస్గా అండ్ గ్రూప్ ఆఫ్ టిష్యూస్ నుంచి ఆర్గాన్స్గా, అలాగే గ్రూప్ ఆఫ్ ఆర్గాన్స్ నుంచి ఒక సిస్టమ్గా తయారవుతుంది. జ్ఞానోడర్మా సెల్ లెవెల్ నుంచి పనిచేస్తుంది. ఇది సెల్స్లోని టాక్సిన్స్ని రిమూవ్ చేసి బాడీని హెల్తీగా ఉంచుతుంది. జ్ఞానోడర్మా ఇంటర్నల్ ఆర్గాన్స్ని బ్యాలెన్స్ చేసి ఇమ్యూనిటీ సిస్టమ్ని మెరుగుపరుస్తుంది. సో జ్ఞానోడర్మా సమర్థవంతమైన యాంటీ ఆక్సిడెంట్ కలిగి ఉంటుంది ఫ్రెండ్స్. మరి జ్ఞానోడర్మా రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది, అలాగే శరీరం డిటాక్సిఫై చేయడానికి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇందులో ఒత్తిడిని తగ్గించే గుణాలు ఉన్నందున బాడీ అనేది రీఫ్రెష్ అవ్వడంతో పాటు నర్వస్ అన్ని కూడా రిలాక్స్ అనేది చేస్తుంది. జ్ఞానోడర్మా ప్రతిరోజు తీసుకోవడం ద్వారా శరీరానికి కావలసిన స్టామినా ప్రొవైడ్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. వివిధ మెడిసిన్ తీసుకోవడం ద్వారా పేరుకుపోయిన విషాన్ని శరీరం ద్వారా తీసివేయడానికి ఎంతగానో సహాయపడుతుంది జ్ఞానోడర్మా. జ్ఞానోడర్మా న్యూట్రిషన్స్కి ఒక రిచ్ ఆఫ్ స్టోర్స్ అని చెప్పవచ్చు. VESTIGE.గానోడెర్మ మనకి కావాల్సిన అన్ని BENFITS అనేది అందిస్తుంది. My dear leaders, Vestige Ganoderma memory పవర్ని ఇంప్రూవ్మెంట్ చేస్తుంది, క్యాన్సర్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది, ఓన్లీ క్యాన్సర్ కణాల మీద చాలా చక్కగా ఉపయోగపడుతుంది, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, డయాబెటిక్ని కంట్రోల్ చేస్తుంది, హైపర్ టెన్షన్స్ని కూడా అద్భుతంగా తగ్గిస్తుంది, కాలేయ పనితీరును బలోపేతం చేస్తుంది. పాముకి ముంగీస ఎలాగో క్యాన్సర్ కణాలకి జ్ఞానోడర్మా అంత అద్భుతంగా పనిచేస్తుందండి. మరి పీరియడ్స్ ప్రాబ్లం అలాగే సైక్లింగ్ కూడా కరెక్షన్ చేస్తుంది, ఏజ్నింగ్ కూడా తగ్గిస్తుందండి, అద్భుతంగా క్లియర్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఏంటి అంటే ఇప్పుడు చూడండి, చాలామంది లేడీస్కి పీరియడ్స్ ప్రాబ్లం అంటే పీరియడ్స్ కరెక్ట్గా అవ్వకపోవడం, సైక్లింగ్ కరెక్ట్గా రాకపోవడం, ఓవర్ బ్లీడింగ్ అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్, గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఫస్ట్ మీకు గుర్తొచ్చే ప్రొడక్ట్ ఏదైనా ఉంది అంటే జ్ఞానోడర్మా. సో అలాగే చాలామందికి క్యాన్సర్ ఉంటుంది. క్యాన్సర్ సెకండ్, థర్డ్, ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మనం ఏదైనా ప్రొడక్ట్ సజెస్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా జ్ఞానోడర్మా అండి. జ్ఞానోడర్మా ఇనీషియల్గా ఇచ్చినట్టయితే క్యాన్సర్ కణాలని కూడా అద్భుతంగా రిమూవ్ చేస్తుందండి. చాలా ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్. మన బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉన్నటప్పుడు ఆ ప్రాబ్లమ్ని స్కాన్ చేసి క్యూర్ చేసే ఒక అద్భుతమైన నివారణ ఏదైనా ఉంది అంటే జ్ఞానోడర్మా. చాలా అద్భుతం అండి. అదే మన బాడీలో ఏదైనా పెయిన్స్, ఈవెన్ బ్యాక్ పెయిన్ అవనివ్వండి, మన బాడీలో ఎనీ పెయిన్ ఇమ్మీడియట్గా పెయిన్ కంట్రోల్ అవ్వాలి అంటే గానోడెర్మ ఇవ్వచ్చు. సో అలాగే మైగ్రేన్, ఎన్నో ఎన్నో రోజుల నుంచి ఉన్న మైగ్రేన్ హెడేక్స్ అలాంటివి కూడా మన గానోడెర్మ అద్భుతంగా క్లియర్ చేస్తుందండి. ఏదైనా సరే ఇయర్లీ ట్వైస్ మన గానోడెర్మ యూజ్ చేసినట్టయితే ఫ్రెండ్స్, ఈరోజు గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్స్ చాలా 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 80% లేడీస్కి కానీ జెంట్స్కి కానీ వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి క్యాన్సర్ని ప్రివెన్షన్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం వాడాల్సిన అద్భుతమైన ప్రొడక్ట్ ఏదైనా ఉంది అంటే గానోడెర్మ. సో ఖచ్చితంగా గానోడెర్మ ప్రతి ఒక్కరికి సజెస్ట్ చేయండి. ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సజెషన్ చేయండి, ప్రాబ్లం లేని వాళ్ళకి కూడా సజెషన్ చేస్తే ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సజెషన్ చేస్తే ప్రాబ్లం నుంచి కొంచెం బయటపడేలా చేస్తుంది. అద్భుతమైనది ప్రొడక్ట్ అండి మన గానోడెర్మ. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి తప్పకుండా. Thank you అండి. మీ పివి లక్ష్మి.